లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరిచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. కూటమి పాలనలో అభివృద్ధి, సంక్షేమం వైసీపీతో పోలిస్తే ఎలా ఉంది? ఏ ఎక్కువగా ఉంది, బి తక్కువగా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ysrcp రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజా ఉద్యమం కార్యక్రమంపై మాజీ మంత్రి, సర్వేపల్లి ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ముఖ్యంగా ఈ ఉద్యమం లక్ష్యం, అది సాధించబోయే ఫలితాలపై ఆయన చేసిన వ్యాఖ్యలు ప్రతిపక్షాల శిబిరంలో కలకలం రేకెత్తించాయి. ysrcp కేంద్ర కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో కాకాని మాట్లాడుతూ, ఈ ప్రజా ఉద్యమం కేవలం రాజకీయ కార్యక్రమం కాదని, ప్రజల కష్టాలను ఆలకించి వారికి భరోసా ఇచ్చే ఒక బృహత్తర యజ్ఞం అని అభివర్ణించారు. ప్రస్తుతం సంకీర్ణ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాల వల్ల ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై ఈ ఉద్యమం దృష్టి సారిస్తుందని కాకాని స్పష్టం చేశారు. ప్రభుత్వ హామీలు గాలి మాటలయ్యాయి. గత ప్రభుత్వంలో పేదలు అందించిన సంక్షేమ ఫలాలు నేడు ఆగిపోయాయి. ఈ ప్రజా ఉద్యమం ద్వారా మేము మళ్లీ ప్రజల పక్షాన నిలబడతాం. అట్టడుగు వర్గాల గొంతును బలంగా వినిపిస్తాం. ప్రతిపక్షాల్లో ఉన్న ప్రజలకు సేవ చేయడమే మా ysrcp ధ్యేయం. వైఎస్ జగన్ మోహన్ రెడ్డి గారి ఆశయాలకు అనుగుణంగా ఈ ఉద్యమం రాష్ట్రమంతా కొనసాగుతుంది అని కాకాని పేర్కొన్నారు. ప్రతిపక్షాలు ysrcp చేస్తున్న విమర్శలను, తప్పుడు ప్రచారాన్ని కాకాని తీవ్రంగా ఖండించారు. కొన్ని శక్తులు ysrcp ప్రతిష్టతను దెబ్బతీయడానికి కుట్రలు పన్నుతున్నాయి. అవాస్తవాలను ప్రచారం చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాయి. కానీ ఈ ప్రజా ఉద్యమం ద్వారా నిజానిజాలు ప్రజల ముందు పెడతాం. ప్రజలు ఎవరి పక్షాన ఉన్నారో మరోసారి నిరూపితమవుతుంది అని ఆయన ధీమా వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం సంక్షేమ పథకాల గురించి, వాటి వల్ల పేదలకు కలిగిన లబ్ధి గురించి కాకాని వివరంగా ప్రస్తావించారు. మరోవైపు రాష్ట్రంలో నెలకొన్న తాజా రాజకీయ ధోరణులు కూడా ఈ ప్రజా ఉద్యమంపై ప్రభావం చూపే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ముఖ్యంగా మూడు రాజధానుల అంశంపై ysrcp తన వైఖరిని మరింతగా బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేయవచ్చని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. కాకాని గోవర్ధన్ రెడ్డి తన ప్రసంగంలో ఈ అంశాన్ని పరోక్షంగా ప్రస్తావిస్తూ, అభివృద్ధి వికేంద్రీకరణతోనే అన్ని ప్రాంతాల ప్రజలకు న్యాయం జరుగుతుంది. కొందరి సామర్థ్యం ప్రయోజనాల కోసం, కొందరి స్వార్థ ప్రయోజనాల కోసం ఒకే ప్రాంతానికి అభివృద్ధికి పరిమితం చేయడాన్ని ysrcp వ్యతిరేకిస్తుంది అని అన్నారు. అభివృద్ధి కేంద్రీకృతమవుతున్న ప్రస్తుత ప్రభుత్వ విధానంపై ఆయన విమర్శలు గుప్పించారు. రాష్ట్రంలో మరో ముఖ్యమైన రాజకీయ ధోరణి ఎన్నికల్లో సానుభూతి ఓట్లు చీలకుండా ysrcp నేతలు అప్రమత్తంగా ఉండడం. ఇటీవల జరిగిన ఎన్నికల్లో స్వల్ప మెజార్టీతో ఎదురైన పరాజయాన్ని దృష్టిలో ఉంచుకుని ఆ ప్రజా ఉద్యమం ద్వారా పార్టీ శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపి ప్రజల మనసును మళ్లీ గెలుచుకోవాలని ysrcp చూస్తుంది. కాకాని వ్యాఖ్యలు ఈ దిశగానే ఉన్నాయని రాజకీయ పండితులు అభిప్రాయపడుతున్నారు. ఆయన మాట్లాడుతూ, ysrcp అంటే ప్రజల పార్టీ. ఈ ప్రజా ఉద్యమం ద్వారా మేము తిరిగి ప్రజల హృదయాల్లోకి వెళ్తాం. అప్పటి వరకు ప్రతిపక్షాలు చేసే విమర్శలకు ప్రజలే సమాధానం చెబుతారు అని సవాల్ విసిరారు. మొత్తం మీద కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ysrcp praja udyamam కార్యక్రమానికి రాజకీయ బలాన్ని చేకూర్చడమే కాకుండా రాష్ట్ర రాజకీయాల్లో కొత్త చర్చకు తెరతీశాయి. ఈ ఉద్యమం రానున్న రోజుల్లో ఏ విధంగా రాజకీయ పరిణామాలకు దారితీస్తుందో వేచి చూడాలి.